జ్యోత్స్న కోసం నిజం చెప్పడానికి దాస్ శివనారాయణ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం జ్యోత్స్న వాళ్ళు అయితే దాస్ని చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దాస్ పరిగెట్టుకొని రావటంతో తనకి బాగా అలసటగా అనిపించి గుండెల్లో నొప్పిగా అనిపించి అక్కడే కింద పడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం అయితే ఒరే దాసు అని చెప్పేసి అయితే అంటూ పరిగెట్టుకుంటూ అయితే బయటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్, దీప, శివనారాయణ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి పారు ఇలా పరిగెట్టుకుని వెళ్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ పారిజాతం వెనకాతలే పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దాస్ అయితే కింద పడిపోయి లేకపోవటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఒరే దాసు ఎక్కడికి వెళ్ళిపోయావురా, నిన్ను ఇక్కడే కదరా చూశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దగ్గరికి వెళ్ళి ఒరే దాసు ఇక్కడే చూశానురా, నా మీద ఒట్టురా, దాసుని ఇక్కడే పడిపోతూ ఉండగా చూశాను, ఇప్పుడు కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో, ఎలా ఉన్నాడో ఏంటో అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్, శివనారాయణ వాళ్ళు జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి నువ్వు బాల్కనీలో పైనే కదా ఉన్నావు, దాస్ మామయ్య ఎక్కడికి వెళ్ళారో చూసావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నాకు ఎలా తెలుస్తుంది, అయినా ఇక్కడికి రాలేదే మామయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే నువ్వు బాల్కనీలోనే ఉన్నావు కదా, చూసి ఉండాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నేను చూడలేదు, అలాగే ఇక్కడికి రాలేదని ఖచ్చితంగా చెప్తున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ ఒక్కసారి దాస్కి ఫోన్ చేయరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే దాస్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. తను ఎంతకీ లిఫ్ట్ చేయకపోవటంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే తను ఏ రోడ్ల మీద తిరుగుతున్నాడో ఏంటో, ఆ కారు సౌండ్ వల్ల ఈ ఫోన్ సౌండ్ కూడా వినిపించటం లేదో ఏమో, అందుకే లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం నన్ను ఎవరూ నమ్మటం లేదేంటి, దాస్ ఇక్కడికే వచ్చాడు, నేను చూశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవును నేను నీ మాట నమ్ముతారు, ఎలాగైనా సరే ఇక్కడికి వచ్చి ఉండాలి, కానీ ఏమైపోయాడో తెలియటం లేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం ఎలా రా తెలుసుకునేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇంకేంటి, మన ఇంటికి ఎలాగో సీసీ కెమెరా ఉంది కదా, అందులో చూస్తే తెలిసిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అయ్యో ఇప్పుడు సీసీ కెమెరాలో కానీ చూస్తే ఖచ్చితంగా తెలిసిపోతుంది అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే సీసీ కెమెరా ఫుటేజ్ని చెక్ చేయడం కోసమని వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న టెన్షన్ పడటం చూసి దీప అయితే ఏంటి మీరు కూడా రావటం లేదేంటి, చూద్దాం పదండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న దీప జ్యోత్స్నని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఎలాగైనా సరే ఈరోజు బయటపడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ జ్యోత్స్న వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతుంది.